మనకి అమావాస్య అండి ఫిబ్రవరి 9 తర్వాత కొన్ని రోజుల తర్వాత వస్తున్నటువంటి గొప్ప అమావాస్య అని చెప్పవచ్చండి. ఈ విధంగా చేస్తే చాలా అద్భుతం చూస్తారు. మీ జీవితం మారుతుంది. మీ ఇంటి నిండా డబ్బే డబ్బా అని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి చక్కని ఫలితం కావాలన్నా, అద్భుతమైనటువంటి ఫలితాలు కావాలన్నా, ఇంటికి ధనాన్ని తెచ్చుకోవాలి అన్నా ఖచ్చితంగా తెచ్చుకోవాలంటే ఈ పరిహారం చేయండి. నిమ్మకాయతో అద్భుత ఫలితం వస్తుందని చెప్పి పండితులు చెప్తున్నారు. అసలు నిమ్మకాయతో మనం ఏం పరిహారం చేయాలి, ఎలా చేస్తే కలిసి వస్తుంది అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా విందామండి. ఈ వీడియోని పూర్తిగా చివరి వరకు వింటేనే మీకు అర్థమవుతుంది. అమావాస్య అనేది మనకి ఈ నెల ఫిబ్రవరి 9న వస్తుందండి. చాలా శక్తివంతమైంది. వందల సంవత్సరాల తర్వాత వస్తున్నటువంటి ఈ రోజుని మనం చక్కగా ఈ పరిహారం కనుక ఆచరించినట్లయితే చాలా మంచి రిజల్ట్ అనేది రావడానికి అవకాశం ఉంటుందని చెప్పి శాస్త్రాలు చెప్తున్నారండి. అమావాస్య మనకి ప్రతి నెల వస్తుంది, కానీ ఇప్పుడు వచ్చే అమావాస్య చాలా శక్తివంతమైంది, పవిత్రమైందిగా పరిగణించబడుతుందండి. అందువలన ఈరోజు మనం ఏం చేసినా బాగా కలిసి రావడానికి అవకాశం అనేది ఉంటుంది అని చెప్పి పండితులు చెప్తున్నారు. నిమ్మకాయల గురించి మనందరికీ తెలుసు కదా. నిమ్మకాయ చాలా శక్తివంతమైంది, అద్భుతమైనది అని చెప్పి మనం చెప్పుకోదగ్గ విషయం. నిమ్మకాయతో మనం ఏ పరిహారం చేసినా, ఏం చేసినా సరే మనకి బాగా కలిసొచ్చి మన జీవితాన్ని మార్చేస్తుంది, అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. అదే కాకుండా అమావాస్య తిథి రోజున నిమ్మకాయతో ఈ పరిహారం కనుక చేసినట్లయితే అద్భుతం జరుగుతుందని చెప్పవచ్చు. కాబట్టి ఏంటంటే మర్చిపోకుండా నిమ్మకాయతో ఈ పరిహారం చేయండి. అలా చేయటం వలన అద్భుతమైన ఫలితం వస్తుంది. ఇంట్లో ఉండేటువంటి సమస్యలన్నీ కూడా పోయి ఇంటి నుండి డబ్బు రావడానికి అవకాశం ఉంటుంది. ధనశక్తి పెరుగుతుంది, ధనాదాయం పెరిగి చక్కని యోగం కలుగుతుందని పురాణ గ్రంథాలు చెప్తున్నాయి. నిమ్మకాయ దుష్టి శక్తులతో పాటు మనకు అనేక రకాల ఇబ్బందుల నుంచి కూడా బయటపడేసి మనకు అంతా కూడా మంచి జరిగేలాగా చేస్తుంది. నిమ్మకాయ పరిహారం అనేది చాలా వరకు కూడా ఇంటి పరంగా కూడా మంచి ఫలితాన్ని ఇస్తుందని చెప్పి పండితులు చెప్తున్నారండి. ముఖ్యంగా ఏంటంటే అమావాస్యతో సరిసమానమైనటువంటి ఇది ఏదన్నా ఉంది అంటే పరిహారం ఈ నిమ్మకాయ పరిహారం అండి. ఎందుకంటే నిమ్మకాయ పరిహారం చాలా శక్తివంతమైనదిగా భావింపబడుతుంది. అలానే కాకుండా చాలా వరకు కూడా నిమ్మకాయ అనేది పవర్ఫుల్గా చెప్పుకోవచ్చు. ఈ అమావాస్య కొన్ని సంవత్సరాల తర్వాత అంటే కొన్ని వందల సంవత్సరాల తర్వాత వస్తుంది కాబట్టి ఇది చాలా మామూలుది కాదండి, చాలా శక్తివంతమైందని పండితులు చెప్తున్నారండి. కాబట్టి మీ ఇంటి పరంగా ఏమైనా కష్టాలు ఉన్నా సరే, ఎంత ఈ పరిహారం చేసినా సరే, మా ఇబ్బంది పడుతున్నాం అనుకున్నా సరే ఈ పరిహారం చేసి చూడండి, మంచి రిజల్ట్ వస్తుంది. ఏంటంటే ఈ అమావాస్య రోజు మర్చిపోకుండా 2 నిమ్మకాయలు తీసుకోండి. ఒక నిమ్మకాయ మొత్తం కూడా కాటుకునద్దండి. ఇంకొక నిమ్మకాయకి కుంకుమ అద్దండి. కుంకుమని ఏ విధంగా చేయాలంటే చిటికెడు కుంకుమను తీసుకొని చక్కగా నీటిని పోసేసి పేస్ట్లా చేసి నిమ్మకాయ మొత్తం పట్టించండి. తర్వాత నిమ్మకాయ తీసుకొని కాటుకను చక్కగా పట్టించండి. ఈ విధంగా పట్టించిన నిమ్మకాయని మీరు చక్కగా ఎడమ చేతితో పట్టుకోండి. ఈ నిమ్మకాయతో మనం పట్టించుకుంటాం కదా కాటు కుంకుమ, ఏంటంటే నరదిష్టి, చెడు దిష్టి, అలానే కాకుండా భూత ప్రేత పిశాచాల నుంచి మనల్ని బయటపడేసి ఇంటి మీద నుండేటువంటి చెడు నుంచి బయటపడేస్తుందండి. అలానే కాకుండా ఏంటంటే నిమ్మకాయలతో పాటు ఆవాలు తీసుకోండి. ఆవాలు తీసుకుని నిమ్మకాయలతో చెప్పిన ద్వారా ఈ నిమ్మకాయకి కొంచెం పూసేయండి. పూసేసిన తర్వాత ఏంటంటే చక్కగా మీరు ఒక తెల్లని కాగితంలో పెట్టుకొని ఏంటంటే ఎడమ చేతిలో పట్టుకొని మీ గది మొత్తం తిరగండి. మీ ఇంట్లో హాలు, మీకున్న రూమ్స్ అని అన్నీ ఉంటాయి. అలాంటప్పుడు ఏంటంటే మొత్తం కావాలి. ఐదింట్లో ఏదైనా ఉన్నా, ఇంటి పరంగా బాగా కలిసి రాక ఇబ్బంది పడుతూ ఉన్నా, ఇల్లు అనుకూలించక ఇబ్బంది పడుతున్నా సరే ముందు ఇల్లు భరించలేక కష్టాలను, ఇబ్బందులను అన్నీ ఇస్తుంది. ఏం చేయాలో అర్థం కాదు. ఇంట్లో భార్యాభర్తలు గొడవలు జరుగుతూ ఉంటాయి. మా ఇంట్లో అందరూ కూడా మధ్య గొడవ జరుగుతూ ఉంటుంది. ఎప్పుడు జరుగుతాయో తెలియదు, ఎందుకు జరుగుతున్నాయో తెలియదు అని చెప్పి బాధపడుతూ ఉన్నట్లయితే ఈ పరిహారం ఖచ్చితంగా ఆచరించండి. ఈ విధంగా చేసినట్లయితే చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలుగుతుంది. అలానే కాకుండా లక్ష్మీదేవి తిష్ట వేసి కూర్చుని లక్ష్మీదేవి కావాల్సినంత సంపదను మనకి ఇస్తుందని శాస్త్రాల్లో చెప్పబడింది. శాస్త్రాల్లో ఈ పరిహారం చాలా ప్రాధాన్యత ఇస్తాం కాబట్టి ఖచ్చితంగా ఈ నిమ్మకాయ పరిహారాన్ని ఆచరించండి. ఆ విధంగా ఆచరించడం వల్ల మంచి రిజల్ట్ వస్తుందండి. నిమ్మకాయ అనేది చాలా శక్తివంతమైంది. అందువల్ల ఇంటి పరంగా ఏ ఇబ్బంది ఉన్నా సరే తీసేయడానికి చాలా ఉపయోగపడుతుంది. నిమ్మకాయతో మనం ఏం చేసినా కూడా పట్టిందల్లా బంగారంలాగా మారడానికి అవకాశం ఉంటుందని పండితులు చెప్తున్నారండి. అలానే కాకుండా ఇంట్లో ఈ పరిహారం చేస్తాం కాబట్టి ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తి, దుష్ట శక్తులు, దుష్ట ప్రభావాలు, ఇంటి వైపు ఉండేటువంటి చెడు దిష్టి, నరకంతో పాటు అనేక రకాలైనటువంటి ఇబ్బందుల నుంచి మనం బయటపడగలుగుతామండి. మన ఇంట్లో జరిగేటువంటి అన్ని సమస్యలు అన్నీ కూడా తొలగిపోవడానికి మనకి అవకాశం ఉంటుందని చెప్పి చెప్పొచ్చండి. ఈ మనకు ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా మనం బయటపడతామండి. మన ఇంట్లో జరిగేటువంటి మీ సమస్యలన్నీ పోతాయి. పిల్లలు మాట వింటారు, ఇబ్బందుల నుంచి బయటపడతారు. ఇలా ఏంటంటే తెల్లని కాగితంలో పెట్టుకొని అరచేతిలో పట్టుకుని ఆ పేపర్తో సహా మీ బెడ్రూమ్ గదిలో మొత్తం తను ఎన్ని గదులు ఉంటే హాలు, బెడ్రూమ్, కిచెన్. కొంతమందికి ఒక్క రూమ్ ఉంటే ఆ ఒక్క రూము తిరిగేసేయండి. ఈ విధంగా తిరిగిన తర్వాత ఇంటి చుట్టూతూ తిరగండి, లేదంటే వదిలేయండి. నిమ్మకాయలు తీసుకుని వెళ్ళండి. తీసుకెళ్ళిన తర్వాత ఏంటంటే ఆ నిమ్మకాయలు ఒక చెట్టు మొదట్లో మీ వీలుని బట్టి ఎక్కడ కష్టం ఉంది కాబట్టి ఇబ్బంది అవుతుందంటే నిమ్మకాయని పాతి పెట్టండి. ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా. లేదు కొద్దిగానే కష్టాలు ఉన్నాయి అనుకుంటే పాతి పెట్టే అవకాశం లేకపోతే దూరంగా పడేసేయండి. కానీ గుర్తు పెట్టుకొని తొక్కే ప్రదేశాల్లో ఏదో తొక్కని ప్రదేశాల్లో వేసి మాత్రమే, తొక్కని ప్రదేశాల్లో మాత్రమే వేయండి. తొక్కే ప్రదేశాల్లో అస్సలు వేయొద్దు. అలానే కాకుండా ఇంకొక విషయం ఏంటంటే నిమ్మకాయలతో పరిహారం చేస్తే ఖచ్చితంగా ఫలిస్తుంది. ఖచ్చితంగా మనకి సిద్ధించి శుభ ఫలితం కలుగుతుంది. అనేక రకాల సమస్యల నుంచి మనం బయటపడడానికి, అనేక రకాలుగా కూడా బాగుండడానికి అవకాశం అనేది ఉంటుంది. ఈ చెడు దిష్టి, నరదిష్టి అన్నిటి నుంచి దిష్టి దోషాల నుంచి మనం బయటపడగలుగుతాం. ఇవన్నీ మనకు అనుకూలించి మంచి శుభ ఫలితాలను తీసుకువస్తుందని చెప్పి పండితులు చెప్తున్నారు. అందువలన ఈ ఫిబ్రవరి 9వ తేదీన వచ్చే అమావాస్య చాలా శక్తివంతమైందని వేద పండితులు చెప్తున్నారండి. అందువలన ఈరోజు ఈ పరిహారం చేస్తే చాలా బాగా కలిసి వస్తుందండి. చాలామంది కూడా అనుకుంటూ ఉంటారు కదా, మా ఇంట్లో అసలు బాగోట్లేదు, ఎందుకో తెలియట్లేదండి అని చెప్పి బాధపడుతుంటారు కదా, అలాంటి వారి పరిహారం చేసుకోండి. ఇంకొక విషయం గుర్తుపెట్టుకోండి, ప్రతి అమావాస్యకి ఇలాంటి పరిహారం చేసుకుంటున్నా మాకు అయినా ఫలితాలు రావట్లేదు ఏంటండి అని బాధపడుతూ ఉంటారేమో. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, మనం పరిహారం చేస్తాం, మనకు ఆ పరిహారం చెడగొట్టడానికి ఎవరో ఒకళ్ళు వస్తూ ఉంటారండి. మన దగ్గరికి వెళ్ళి మనం మంచి చేయించుకుంటుంటే చూసి వారు లేక మనకి చెడు చేస్తూ ఉంటారు కొంతమంది. ఇలా సర్వసాధారణంగా మనం చూస్తూ ఉంటాం. అందువలన అలాంటి వాటి నుంచి మనం బయటపడడానికి, అలాంటి వాటి నుంచి బయటకు రావడానికి చాలా చక్కగా ఉపయోగపడేటువంటి పరిహారం అండి. అందువల్ల ఏంటంటే ప్రతి నెలలో చేసుకుని ఒక 2 నిమ్మకాయలే కదండి వేస్ట్ అయ్యేది, అంతకు మించి మనం వేస్ట్ చేసేది ఏం లేదు కదా. చిన్న ఖర్చులతో పెద్ద ఫలితం వస్తుంది, అది చూసి మీరే ఆశ్చర్యపోతారని చెప్పుకోదగ్గ విషయం అండి. ఖచ్చితంగా ఈ పరిహారాన్ని ఆచరించండి. ఈ విధంగా ఆచరించిన ఫలితం చూడండి. జీవితంలో ఉండే కష్టాలను తొలగించుకొని ముఖ్యంగా ఇంటికి సంబంధించిన ఎంతటి పెద్ద కష్టాన్నైనా సరే మనం బయటపడడానికి మంచి పరిహారం అని చెప్పవచ్చండి. శాస్త్రాల్లో మనకి చాలా ప్రాధాన్యత వస్తుంది. శాస్త్రాల్లో పెద్ద పెద్ద పరిహారంగా పరిగణించబడుతుందండి ఇది. మనం ఏంటంటే ఇలాంటి పరిహారం తిథివార నక్షత్రం కొన్ని సంవత్సరాల తర్వాత వస్తున్నటువంటి అమావాస్య తిథులు ఇలాంటివి వస్తూ ఉంటాయి కదా. అలాంటప్పుడు కనుక ఇలాంటివి చేస్తే ఏంటంటే ఒకవేళ పిల్లలు మన మాట వినకపోయినా, మన పిల్లలు మన చెప్పినట్టు వినకపోయినా, అలానే పిల్లలపైన ఏదైనా చెడు ప్రభావం ఉన్నా పోతుంది. ఇంటి పరంగా కూడా ఏదైనా చెడు ప్రభావం, చెడు దిష్టి, కనుదిష్టి ఉన్నా కూడా తొలగిపోవడానికి అవకాశం ఉంటుంది. మన ఇంటిపై మంది ఏడుపు ఉందనుకోండి, ఆ ఏడుపు మన మీద పడదు. మన కష్టాల వల్ల మన కష్టాలు ఈ వాటి వల్ల మన కష్టాలు వస్తాయి. అందుకే ఇవన్నీ పడకుండా మనకి చేస్తుందండి. అందువలన ఖచ్చితంగా ఆచరించండి. ఆచరించి మంచి ఫలితాన్ని పొందండి. మీ జీవితంలో కష్టాన్ని తొలగించుకోండి. చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఇల్లు భరించలేకపోవటం వల్లే మనకి బాధలు కలుగుతాయి. అనుకూలించకపోయిన ఇంటి వాతావరణం కలిసి రాకపోవడం, శుభ సంతోషాలు అనేవి లేకపోయినా, ఇంటి పరంగా మేము బాగా అలసిపోయాము, ఇవన్నీ కానీ మాకు కలిసి రావటం లేదు, కొన్ని కొన్ని సాధువుల దగ్గరకు వెళ్ళి పరిహారాలు చేయించుకున్నాము, అయినప్పటికీ కూడా మాకు ఎలాంటి ఈ ఫలితం అయితే లేదు అంటే ఈ పరిహారం చేయండి, బాగా ఉపయోగపడుతుంది. ప్రతి అమావాస్యకు చేసినా సరే ఈ అమావాస్యకి ఖచ్చితంగా చేసుకుంటే మంచిదని చెప్పి పండితులు చెప్తున్నారు. చేయండి, చేస్తే మంచి రిజల్ట్ వస్తుంది. అది చూసి ఆశ్చర్యపోతారు. ఇది చూసి మీరు ఆశ్చర్యపోతారని తప్పక చేసుకోండి. ఇంక నెక్స్ట్ ఇంకొక పరిహారం ఏంటంటే, చాలా వరకు కూడా అమావాస్య అంటే చాలామంది భయపడిపోతుంటారు. అమావాస్య అంటే ఎందుకు భయపడతారని చెప్పి కొంతమంది అర్థం కాదు కానీ భయపడుతుంటారు. అమావాస్య వస్తుంటే ఏం జరుగుతుందో, ఎలా ఉంటుందో, ఏం చేయాలో అని బాధపడుతూ ఉంటారు కదా.
అలాంటి వారు ఏంటంటే ఒక నిమ్మకాయ పరిహారం చేయండి. అమావాస్య అంటే భయం ఉన్న, అమావాస్య అంటే ఏదైనా చెడు జరుగుతుందన్న భావన మీకు ఉన్నా సరే అండి, ఈ పరిహారాన్ని చేయండి. ఆ విధంగా చేసుకోవటం వల్ల మంచి రిజల్ట్ వస్తుంది. నిమ్మకాయని తీసుకోండి. మీరు ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారం అంటే బయట చేసినా ఇంట్లో చేసినా మంచి ఫలితం వస్తుంది. కానీ ఇంకొక ఏంటంటే ఈ పరిహారం చేసిన తర్వాత ఖచ్చితంగా కాళ్ళు చేతులు కడుక్కోవాలి, బట్టలు మార్చుకోవాలండి. నిమ్మకాయ పండినటువంటి నిమ్మకాయ, పండిన నిమ్మకాయను ఒకటి తీసుకోండి. దానిపైన ఏంటంటే బొగ్గు ఉంటుంది కదా, బొగ్గుతో ఒక చిన్న బొమ్మ గీయండి. ఏం బొమ్మ గీయాలి అంటే ఏదైనా పిచ్చి పిచ్చిగా బొమ్మలాగా ఏదో ఒక రూపాన్ని గీయండి. మనిషి రూపం అంటే ఎలాంటి పరిహారం ఏదైనా మీ పైన చెడు శక్తి ఉంది కాబట్టి, ఏదైనా గాలిలాగా మీ శరీరంపై ఆవహించింది కాబట్టి మీరేంటంటే అమావాస్యని భయపడిపోతుంటారు. అమావాస్య అంటే చెడు జరుగుతుందన్న భావన మీలో గట్టిగా బలంగా ఉండిపోతుందన్నమాట. దాని నుంచి మీరు బయటపడడానికి కూడా, దాని నుంచి బయటకు రావడానికి పరిహారం సిద్ధిస్తుందని పండితులు చెప్తున్నారండి. అందువలన చిన్న బొమ్మ ఏదో ఒకటి గీసేసి, గీసిన తర్వాత ఏం చేయాలంటే నిమ్మకాయలు చేతులు పట్టుకొని నలుపు రంగుతోనే గీయండి, ఎరుపు రంగుతో గీయకూడదు. నిమ్మకాయ మీద గీయాలి. ఒక పెద్ద నిమ్మకాయ తీసుకున్న, అలా తీసుకున్న తర్వాత నిమ్మకాయతో తీసేసిన తర్వాత చక్కగా గుర్తుపెట్టుకుని ఆ నిమ్మకాయని తీసుకున్నాం. తల చుట్టూ 11 సార్లు తిప్పి దాన్ని తీసేసి ఏదైనా ఒక చెట్టు మొదట్లో పడేసామా, మన ఇంట్లోకి వచ్చామా, కాళ్ళు చేతులు కడుక్కున్నామా, బట్టలు మార్చుకున్నామా, ఇక మనకి ఎంత బాగా ఫలితం వస్తుంది అంటే మనం ఆశ్చర్యపోతాము. అబ్బా, ఎంత మంచి రిజల్ట్ వచ్చింది, కేవలం గంటలో అద్భుతాలను చూడగలుగుతాం, గంటలోనే ఫలితాలు చూసి ఆశ్చర్యపోగలుగుతాం. అంత మంచి రిజల్ట్ రావడానికి మనకు అవకాశం ఉంటుందని చెప్పి పండితులు చెప్తున్నారండి. అందువలన అమావాస్య తిథి రోజున వదులుకోకుండా చక్కని పరిహారం చేసి చక్కని ఫలితాన్ని పొందండి. జీవితంలో ఉండే కష్టాలు, అమావాస్య సమస్యలు కూడా ఇవన్నీ కూడా గంటలోనే తీరిపోయి చక్కని ఫలితం అనేది వస్తుంది. అది చూసి మనం ఆశ్చర్యపోతాం. ముందు పరిహారం ఏంటంటే అమావాస్య రోజున మనం చేయొచ్చు. పరిహారం ఏంటంటే సాయంత్రం పూటనే చేయాలి, అప్పుడే మనకి ఫలితం వస్తుందండి. అప్పుడే ఫలితం మంచిగా ఉంటుందని మనం చూడగలుగుతామని చెప్పి పండితులు చెప్తున్నారండి. కాబట్టి అమావాస్య రోజుని ఈ ఫలితం ఇది చేసి మంచి ఫలితాన్ని పొందండి. మీ జీవితంలో ఉండే కష్టాలని తీర్చుకొని. ఈ అమావాస్య మామూలుది కాదండి. కొన్ని సంవత్సరాల తర్వాత, కొన్ని వందల సంవత్సరాల తర్వాత వస్తుంది అమావాస్య. కాబట్టి ఖచ్చితంగా ఆచరించండి, ఫలితం పొందండి, జీవితాన్ని మార్చుకోండి, జీవితంలో ఉండే కష్టాలను తొలగించుకోండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much.